ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే.
టాలీవుడ్ ఇండస్ట్రీలో వివాదాలు లేని ఆర్టిస్టులు కావచ్చు, లేదు అని అంటే సెలబ్రిటీస్ కావచ్చు, చాలా తక్కువ మంది అనొచ్చు. ఎవరో ఒకరి మీద ఏదో ఒక అలిగేషన్ వస్తూనే ఉంటుంది. వారిలో ముఖ్యంగా మనం Singer Mano గారి గురించి చెప్పచ్చు, రైట్? అంటే మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా ఆయన. కాకపోతే చెన్నైలో వాళ్ళ ఇద్దరు పిల్లల మీద ఒక కేసు నమోదైందంట. ఇద్దరు పిల్లలు పరారీలో ఉన్నట్టు కూడా ఒక వార్త తమిళ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏం జరిగింది?
ఆలపక్కం అనే ఏరియాకి చెందినటువంటి కృపాకరణ్ అనే ఒక పిల్లోడు, 20 years ఈ పిల్లోడికి. అలాగే మధురవాయల్కి చెందిన ఇంకో 16 years పిల్లోడు. వీళ్ళిద్దరు కలిసి వలసరవాక్కం, అక్కడ శ్రీదేవి కుప్పం అనే ఒక ఏరియాలో ఫుట్బాల్ అకాడమీలో శిక్షణ తీసుకుంటున్నారు.
ఓకే.
సాయంత్రం అంటే పొద్దున ఏమైనా చేసుకొని ఎక్కడైనా చదవని what ever, మనకు అనవసరం వాళ్ళ కథలన్నీ. మధురవాయల్కి చెందినటువంటి 16 years పిల్లోడు, అలాగే ఈ అబ్బాయి కృపాకరణ్, ఇతను వచ్చేసి ఆలపక్కం చెందిన అతను. ఇక్కడ ఈ ఏరియాలో ఫుట్బాల్ అకాడమీ ఉంది, రోజు సాయంత్రం వస్తారు.
చెన్నైకి సమీప ప్రాంతాలు ఇవి.
అక్కడే వలసరవాక్కం శ్రీదేవి కుప్పం అంటారు ఆ ఏరియా. సో అక్కడ వాళ్ళు డైలీ వచ్చి ఫుట్బాల్ ఆడుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్తా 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 అక్కడ దారిలో ఫాస్ట్ ఫుడ్ టిఫిన్ సెంటర్ అవేవో ఉంటే అక్కడ ఏదన్నా ఒకటి తినడమో కాసేపు ఆగడమో చేసి అటు నుంచి అటు ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఇప్పుడు మనకి కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యం చెప్తా. అక్కడ ఏమైంది, ఇలా కెమెరాలో చూస్తే ఐదుగురు పిల్లలు ఇద్దరి పిల్లల మీద దాడి చేస్తున్నట్టు, బెదిరిస్తున్నట్టు, కర్రలు, హాకీ స్టిక్లు, అవన్నీ బ్యాట్లు అవి చూసాం మనం.
అవును, కొడుతున్నట్టు
ఏది మన జోష్ సినిమాలో పిల్లలందరూ ఏ అని వస్తారు చూడు, ఆ రేంజ్లో గొడవ జరుగుతున్నట్టుగా మనకి కెమెరాలో రికార్డ్ అయింది. పాపం వీళ్ళిద్దరిని బాగా కొడితే ఆ కృపాకరణ్ అనే పిల్లోడిని అక్కడే హాస్పిటల్లో జాయిన్ చేశారు. వేల వక్కంలోనే హాస్పిటల్లో జాయిన్ చేసి కొంచెం సీరియస్గానే ఉన్నాడు పిల్లోడే, 20 years పిల్లోడు. ఆ పిల్లోడు 16 years. వీళ్ళిద్దరు అక్కడ ఉన్నారు ఏదో మాట్లాడుకుంటూ. ఇప్పుడు గ్యాంగ్ వచ్చింది. ఈ గ్యాంగ్లో ఉన్నది ఎవరు? రఫీ, షకీర్, అలాగే విఘ్నేష్, ధర్మ, జహీర్, ఐదుగురు. దీంట్లో మొదట రెండు పేర్లు చెప్పిన పేర్లు ఉన్నాయి, రఫీ అండ్ షకీర్. వీళ్ళిద్దరు ఎవరయ్యా అంటే మనో గారి పిల్లలు, Singer Mano వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు, ప్లస్ వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి మంచి ఏదో రౌడీలాగా వెళ్ళి అక్కడ గొడవ చేస్తున్నారు.
పిల్లలు
ఇప్పుడు గొడవల్లోకి వెళ్దాం. వీళ్ళు కావాలని గొడవ చేద్దామని చేయలే. పిల్లలు సినిమాలో జో సినిమా లాగా బ్యాట్లు గీట్లు పట్టుకొని ఒక హంగామా చేసి ఫ్రాంక్ వీడియో చేద్దాం అనుకున్నారు.
వీడియో
కానీ తాగేస్తున్నారు.
ఇది గుర్తుపెట్టుకో. పిల్లలే వీళ్ళు, పిల్లలే తాగేస్తున్నారు. తాగేసిన తర్వాత అరే ఇక్కడికి వెళ్ళి ఇట్లా ఇట్లా ఒక రౌడీజం లాగా ఏదైనా చేద్దాం, ఆ వీడియోని మనం యూట్యూబ్లో పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నారు. ఒక పిల్లోడు కొంచెం దూరం వెళ్ళి చిత్రీకరించే ఇదిలో ఉన్నాడు. ఇప్పుడు చిత్రీకరించాలి బేసికలీ. ఎవరు చిత్రీకరించాలి? వీళ్ళు ఐదుగురు అందులో ఉండాలి. ఈ చిత్రీకరణ కోసం అక్కడ ఇద్దరు పిల్లలు కనపడ్డారు. ఇట్లా ఇట్లా అమాయకంగా ఒకడు, ఇంకొకడు, వాడు 16 ఏళ్ళోడు, 20 ఏళ్ళోడు. ఒరే పిల్లలు ఇలా రండి, మేము ఇలా ఏదో ఇరగదీయాలనుకుంటున్నాం, ఈ హాకీ బ్యాకులు తెచ్చుకొని అక్కడి నుంచి ఇక్కడికి రకరకాల కథలు పడతాం, రెండు రకరకాల స్టంట్లు చేస్తాం. మీరిద్దరు డ్యూటీ ఏంటంటే నువ్వు ఈ యాంగిల్లో, నువ్వు ఆ యాంగిల్లో మీ ఫోన్లోకి వెళ్ళి మమ్మల్ని వీడియోలు తీయాలి, తీసేయి మాకు పంపాలి, మేము వాటిని ఎక్కడన్నా పెట్టుకుంటాం. లేదన్నా మాకు పనులున్నాయి ఏందన్నా మీరు ఏదో చేసుకోండి పోండి, మేము ఏదో ఫుట్బాల్ ఆడి ఇంటికి వెళ్ళడానికి కూడా అలసిపోయి ఉన్నాం. అలా ఏ తీయండిరా, ఏం పిచ్చి పిచ్చిగా ఉందా, రెండు బూతులు.
ఓ
పిల్లోడు కదా వాడు, 16 ఏళ్ళోడు, వాడు ఇట్లా ఉన్నాడు, తిట్టేశారు వాడిని. ఏమ్రా ఇంటికి వెళ్ళాలని లేదా, ఎక్కడరా మీ ఇల్లు, ఏది చెప్పు, ఏదో చెప్తుంటే తీయవేమి, నిన్నేమన్నా నటించమన్నావా, నేను ఇంకేమన్నా వీడియోలు ఉండమన్నావా, తీయమన్నాం కదా మరి తీయాలి కదా. ఇది లే వాడికి మండింది, ఏం బెదిరించి మరీ తీపించుకుంటారా, రిక్వెస్ట్ కదా చేయాల్సిందా, రిక్వెస్ట్కే మాకు నో, మరి నువ్వు బెదిరిస్తే ఇంకా మాకు మండదు. వాళ్ళ ఫ్రెండ్ కలిసి పర్వాలేదు చేయను ఇది అని చెప్పేసి గొడవ కాస్త పెద్దగా అయ్యి నిజంగా రౌడీయిజం అయింది. వితౌట్ వీళ్ళ కెమెరా చిత్రీకరణ లేకుండా పిల్లలు ఇద్దరిని పిచ్చి పిచ్చి కొట్టేశారు వీళ్ళందరూ కలిసి. ఎలాగో చేతిలో ఉన్నాయి, మంచిగా తాగేస్తున్నారు కాబట్టి.
దట్ ఇది కాస్త అంటే పట్టపగలే జరిగిన సందర్భం కదా!
జరిగిందా? ఇప్పుడు నిజంగా రికార్డ్ అయింది అది సీసీటీవీలో. వీళ్ళకి కావాల్సిన ఫుటేజ్ వచ్చింది కానీ వీళ్ళు అనుకున్న విధంగా రాలే, ఇంకో రకంగా వచ్చింది.
అయ్యో!
ఇది అసలుగా జరిగిన స్టోరీ. బేసిక్గా వీళ్ళు కెమెరాలో రికార్డ్ అవుదామని ఒక రీల్ చేద్దామని రౌడీయిజంగా ఒక రీల్ చేద్దాం, అది కూడా న్యాచురల్గా ఉంటుంది, ఈ స్థానిక వీళ్ళని ఏమన్నా చేసి తర్వాత ఫ్రాంక్ అనగానే ఏదో అయిపోతుంది కదా అనుకున్నారు. ఈ వీడియో తీయడానికి ఇద్దరు పిల్లలు కావాల్సి వచ్చింది. టైంకి అప్పుడే ఫుట్బాల్ ఆడేసి రెడీగా వీళ్ళు దొరికారు.
అయ్యో!
ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి.
ఇప్పుడు ఈ ఇద్దరు పిల్లల ఏజ్ ఎంత?
ఎవరు ఇద్దరు పిల్లలు?
మనో గారి ఇద్దరు పిల్లలు.
మనో గారి ఇద్దరు పిల్లలు కొంచెం వీళ్ళకంటే ఆంగులం పెద్ద, అంతే పెద్ద విషయమేం కాదు.
ఆ ఏజే. అంతే. మేబీ 20, 21 అంతే.
22, 23. ఆ ఇద్దరు అరిటాకుల కంటే ఆకు ఎక్కువ వీళ్ళంతే, ఇంతకు మించి ఏం లేదు.
హ్మ్.
అందరూ వాళ్ళు పిల్లలే.
అదే.
అది 20 years ఒకడు, ఇంకోటి 16. చూడ్డానికి 16 yearsలో కనబడ్డా అంతే. ఇప్పుడు నా అసిస్టెంట్ లాగా ఆ పిల్లోడు లాగా కొంచెం లేత లేతగా ఉంటాడు అంతే.
హ్మ్. అదే.
ఈ విధంగా ఉన్న పిల్లోడు వీళ్ళు వచ్చి నన్ను తీరా అంటే తీనందుకు ఎందుకు తీయవరా అని చెప్పి ఇష్టం ఉన్నట్టు కొట్టేశాడు వాడిని. ఇటు పీకి వీడు ఇటు పీకి ఇటు కొడితే అంటే ఐదుగురు ఉన్నారు.
తప్పు కదా!
జహీర్ కొట్టాడు అనుకో, షకీర్ కూడా కొట్టాలిగా.
మరి అట్లాంటప్పుడు రఫీ కూడా కొట్టాలిగా, వీళ్ళు ముగ్గురు కొడితే విఘ్నేష్ ధర్మ కూడా కొట్టాలిగా. మరి మేము తక్కువ, మాకేం తెలియదు అనుకుంటాం, మేము రౌడీలం కదా, మాకు బలం లేదా, విచక్షణ రహితంగా కొట్టారు. ఇప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ పిల్లలు స్థానికులు ఇట్లా ఐదుగురు వచ్చి ఇట్లా కొట్టెళ్ళారండి, మరి ఎవరో మాకు తెలియదు, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం ఇక్కడ, కానీ పర్టికులర్గా వీళ్ళు అని తెలియదండి మాకు. ఆ పిల్లోడు మాత్రం ఒకడు మనో కొడుకు అని తెలుసండి అని ఒకడు చెప్పాడు.
హింట్ ఇచ్చారు.
ఆ తర్వాత ఎక్కడో చూసినట్టుందని పోలీసులు రాగానే ముగ్గురు ఫరారీలో ఉన్నారు, ఇద్దరు దొరికారు. ఆ ఇద్దరిని అడిగితే ఎవర్రా ఫరారీలో ఉంది అంటే విఘ్నేష్, రఫీను, షకీర్ అండి. ఎవర్రా విఘ్నేష్ అంటే అక్కడ ఉంటాడండి మా ఫ్రెండ్. రఫీ షకీర్ అంటే మీకు మనో తెలుసు కదా అండి, సింగరు, ఫేమస్ సింగరు, వాళ్ళ పిల్లలు మా ఫ్రెండ్స్ అండి, బెస్ట్ ఫ్రెండ్స్ అండి అని ఈడు చెప్పాడు. వాడు చెప్పింది కరెక్టే, Singer Mano పిల్లల్లాగా ఉన్నారండి అని ఈడు ఒప్పుకున్నాడు. సో గబగబా కేసు నమోదు చేసుకొని ఇప్పుడు వీళ్ళందరూ పరారీలో ఉన్నాడు, దొరుకుతారు రేపో మాపో, పెద్ద విషయం కాదు. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే ఎక్కడో గొడవ జరిగింది, ఎవడో ఎవడినో తన్నుకు చచ్చారు. Singer Mano ఏం చేశాడు పాపం?
నా క్వశ్చన్ అదే. నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు ఆయన మీద ఒక్క మచ్చలేదు.
అసలు ఏం
సాధారణంగా అందరి గురించి ఏదో ఒక మాట మాట్లాడతారు. ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నవాళ్ళు మమ్మల్ని తొక్కేశారు అని కూడా మాట్లాడతారు. బట్ మనో గారి గురించి ఇటు టాలీవుడ్లో కానీ అటు తమిళ ఇండస్ట్రీలో కానీ ఎక్కడ ఒక మచ్చ ఎప్పటివరకు వినలేదబ్బా.
ఎక్కడ లేను.
అలాంటిది పిల్లల వల్ల ఈ రోజు ఆయన వార్తలో ఉండడం అనేది కాస్త బాధాకరమే.
నాగూర్ బాబు అనుకుంటా ఆయన సొంత పేరు, నాగూర్ బాబు మనో అని మనకు తెలుసు.
నాగూర్ బాబు. అవును.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అంటే మనకి ఎంత గౌరవం, ఈయన కూడా అంతే.
అవును.
ఆ జబర్దస్త్ జడ్జ్ వేషంలో కూడా కూర్చొని క్యూట్గా నవ్వుతా నవ్వుతా ఉంటే ఎంజాయ్ చేసేవాళ్ళం. ఎప్పుడు డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడు, సున్నితంగా ఉంటాడు, చిన్న చిన్న కామెడీలు, రాఘవ చేసే కామెడీలకి పగలబడి కాబట్టి నవ్వుతూ ఉంటాడు, అవి కూడా బాగానే ఉంటాయి.
అవును. అండ్ ఆయన కూడా మంచి కామెడీ చేస్తారు.
నీట్గా మంచి కామెడీ, ఎప్పుడు వల్గర్గా ఏమి చూడలే, మంచి పాటలు. అండ్ ఇప్పటికీ డౌన్ టు ఎర్త్.
అవును.
ఎవరు కూడా మనం ఇంత డిమాండ్ చేశాడనో లేకపోతే మా దగ్గర రానన్నాడనో ఎవడు చెప్పాల. చిల్లా చితక ఈవెంట్ నుంచి పెద్ద ఈవెంట్ల వరకు వెళ్ళేవాడు.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి రజనీకాంత్ గారికి తెలుగులో డబ్బింగ్ చెప్పాలంటే మనో గారే.
డబ్బింగ్
ఇన్ని ఇయర్స్ నుంచి చిన్న విషయం కాదు అది.
ఇప్పుడు కూడా రజనీకాంత్ గారిని ఎలా చూస్తామో, ఎంత గౌరవంగా చూస్తామో ఈయన్ని కూడా అంతే గౌరవంగా చూస్తాం మనం. అంత ఒక శిఖరం మనం అంటే.
అవును.
ఆయనకి ఇప్పుడు ఆయన ఏం పాపం చేశాడని మనో కుమారులు అరెస్ట్, మనో కుమారులు అరెస్ట్, పలానా షకీర్ రఫీ అరెస్ట్ అని ఎవడు అనట్లా, లేదా పలానా విఘ్నేష్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు అరెస్ట్ అని ఎవడు చెప్పట్లా, వీళ్ళు ఎవడికి తెలియదు కదా.
అంటే బాధాకరం కదా అది.
ఇది బాధాకరమే. మళ్ళీ ఫరారీలా ఉన్నారండి. ఇప్పుడు ఈయనకు ఫోన్లు ఏంటి, పిల్లలు ఏదో చేశారంటన్నా నిజమేనా, ఏం జరిగింది, ఎంతమందికి అని చెప్పుకుంటాడు, ఎన్ని కథలని చెప్పుకుంటాడు. ఇప్పుడు రేపు ఆ పిల్లలు దొరుకుతారు, కానీ వాళ్ళు కూడా పాపం రౌడీజం చేయాలని చేయాలి. ఇప్పుడు నేను ఎందుకు ఇంత ఇదిగా చెప్పాను స్టోరీ అంటే, మళ్ళీ అంటే మనో కుమారులు రౌడీలా గూండాలా అనే ఇది వెళ్ళిపోతుంది. పిల్లలు అనుకోకుండా ఒక రీల్ చేద్దామని వచ్చారు, కానీ తాగుబోతులు, ఆ తాగుబోతులు అక్కడైతే తప్పైతే చేశారులే, ఒక తప్పైతే చేశారు, తాగేసి వచ్చారు, ఏదో చేయాలి ఎలగబెట్టాలి ఒక రీలు, ఒరే రారా తీ అన్నాడు, వాడు నేను తీని పో అన్నాడు, కొట్టేశారు వాడిని.
అదే కదా ఇప్పుడు వచ్చిన ఇబ్బందికరమైన పరిస్థితి అదే.
సరిపోయింది.
ఒక రకంగా చెప్పాలంటే అది కరెక్ట్ కాదు, సమర్థించలేము.
తప్పే చేసింది అయితే తప్పేమా.
ఎందుకంటే పట్టపగలు తాగడం ఏంటి, తాగి మళ్ళీ ఆ ఇద్దరు పిల్లల్ని కొట్టడం ఏంటి?
అక్కడ తాగినోడు అక్కడికి ఎందుకు వచ్చాడంటే వీడు తాగిన తర్వాత తినడానికే వచ్చాడు.
అదే
ఆ టైంలో వీడికి పుట్టినటువంటి వికృత చర్య అది. కానీ ఓవరాల్గా వీడికి కావాల్సిన ఫుటేజ్ అయితే వెనక నుంచి రికార్డ్ అవుతాయి, సీసీటీవీలో రికార్డ్ అయింది.
అదే ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ముఖ్యంగా సెలబ్రిటీస్ వాళ్ళ పిల్లల వ్యవహారానికి వస్తే మంచి పేరు రాకపోయినా పర్లేదమ్మా, అసలు ఏమి లేవద్దు, కామ్ ఉండండి, చెడ్డ పేరు తేకుండా ఉంటే చాలు.
చాలు, అసలు ఆ మంచి పేరు కూడా అవసరంలా మాకు, వద్దు, ఉండండి చాలు,
అదే అంటున్నా, కామ్ ఉండండి, ఏమొద్దు, ఉన్న పేరు చెడగొట్టమాకండి.
అంతే.